తమ్ముడు కూర్చోవద్దా? అన్న కూర్చోవద్దా రా? ఆ? ఏ చిన్ను, చిన్ను అన్న కూర్చోవద్దా? అన్నకద్దా? కిందనా? ఎక్కడ కూర్చోవాలి? అన్న ఎక్కడ కూర్చోవాలి? నువ్వే రెండు చైర్లలో కూర్చుంటావా? ఊ. అన్న ఎక్కడ కూర్చోవాలి? ఏంటిది? తాత అన్నకు కూడా తెచ్చిండు ఇవి. ఒకటి ఒకటి ఒక చైర్. ఇంకో రెండు ఉన్నాయి ఇందులో. రెండు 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 ఉన్నాయి ఇందులో రెండు. ఆ, అన్నకేది? అన్నకద్దా? ఆ, అక్కన్నాడా అన్న? తాతకు చెప్పనా అన్నకి ఇత్తలేవని? ఆ? ఓ అన్నయ్య చూడు అలిగిండు పాపం. ఆ? ఏంది బెదిరిస్తానవా నన్ను? ఓ ఓ అమ్మమ్మ ఏది? అమ్మమ్మ అమ్మమ్మ ఎట్టిపోయింది? అమ్మమ్మ. ఉమ్.